ప్రతి పల్లిలోన, ప్రతి వార్డులోన సచివాలయం పెట్టి, సచివాలయం సిబ్బందిని తీసుకొచ్చి, సచివాలయం సిబ్బంది ద్వారా వాలంటీర్లు పెట్టి ప్రతి ఇంటికి పంపించి ప్రతిరోజు వాళ్ళ సమస్యలు ఏమున్నాయో తెలుసుకొని వచ్చి వాలంటీర్లు సచివాలయంలో చెప్పి ఇది జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్ళి ప్రతి సమస్య క్లియర్ చేస్తున్నారు. కాబట్టి దీనికి మన జగన్మోహన్ రెడ్డిని తప్పనిసరిగా మేము గెలిపిస్తామని చెప్తున్నారు. దీనికి ఫస్ట్ మన నియోజకవర్గంలో నిసార్ సార్ని అత్య మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. దీనికి మన ఎంపీ మిథునన్న గారిని అయితే ఈసారి ముందు వచ్చినారు కానీ ఈసారి మెజార్టీ ఎక్కువ తెప్పిస్తామని చెప్పి ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. ఎందుకంటే దీన్ని అంతా మన జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడూ మర్చిపోరు. ఎందుకంటే మన నియోజకవర్గంలోనే ప్రతి ఒక్కరూ కూడా ఇంటింటిలోన జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ప్రతి ఒక్కరికి అర్హులున్న ప్రతి ఒక్కరికి ప్రతి ఇంటి డోర్ తట్టి ప్రతి ఒక్కరికి పథకాలు ఇస్తున్నారు. దీనికి ఎందుకంటే మన వాలంటీర్లే మన పార్టీకి ఎన్నికల్లాగా మన జగన్మోహన్ రెడ్డి పెట్టాడు. ఎందుకు పెట్టాడంటే ప్రతి ఇంటికి పోవాల్సింది ఎవరు? వాలంటీర్. ఆ వాలంటీర్ ఎవరు? జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి వాలంటీర్. వాళ్ళ ద్వారా ప్రతి సచివాలయం తీసుకెళ్ళి ప్రతి ఒక్క సమస్యలు తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి తీసుకెళ్ళి పరిష్కారం చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇవి జరుగుతున్నాయా లేదా అని మన వార్డులో ఉండే సచివాలయంలో ప్రతి కమిషనర్ కూడా ప్రతి ఇంటికి జరుగుతున్నాయా లేదా చెక్ చేసుకొని ముందుకు తీసుకుని వస్తున్నారు. కాబట్టి దీన్ని మన నిసార్ సార్ గారిని, మన ఎంపీ మిథునన్న గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుతున్నాను.